మొదటి గోల్ విన్నర్ కప్ టీం కొట్టేశారు. ఇప్పుడు score hit and run 0, winner cup 1.
బాగా చేశాడు కదా. నందు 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 విక్రమ్ విక్రమ్ విక్రమ్.
ఓ, ఇద్దరు కలిసి గోల్ కొట్టేశారు. ఇది చాలా ఆసక్తిగా ఉంది. ఈ రెండు టీం నెక్స్ట్ గోల్ కొట్టడానికి అందరూ పోటీ పడుతున్నారు. విన్నర్ కప్ మరో గోల్ కొట్టేశారు. Hit and run 1, winner cup 2. Winner cup team ఇప్పుడు ముందంజలో ఉన్నారు. ఇంకొక అద్భుతమైన గోల్ కొట్టేశారు. సూపర్ మ్యాచ్ జరగబోతుంది. Hit and run 1, winner cup 3.
నందు, ఏమిట్రా ఇది? వాళ్ళు అసలు గెలిచేలా ఉన్నారా? స్కోర్ చూడు.
అది ఈ జన్మలో జరగదురా. ఒకటి ఈ గేమ్ స్టాప్ అయిపోతుంది, లేదా డ్రా అవుతుంది, లేదంటే ఆ రాస్కల్ ఈ గేమ్ నుండి బయటికి పోవాలి.
నువ్వేం చేస్తావో తెలీదు, ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఓడిపోకూడదు.
నిజంగానే ఇది ఒక అద్భుతమైన గోల్ హిట్ అండ్ రన్ నుంచి. Hit and run 2, winner cup 3.
Oh, it's an offside.
ఏంట్రా అది? ఆయన ఎందుకు సార్ ఆఫ్ సైడ్ ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడు చెప్పండి సార్. అడగడానికి ఎవరు లేరనుకున్నారా?
దయచేసి ఆర్గ్యూ చేయొద్దు. సైడ్ లైన్ రెఫరీనే చూపించారు, అతనికి ఆఫ్ సైడ్.
ఆఫ్ సైడా? ఇది
చూడరా
బావా, వాడి గ్రూప్ కుర్రాలు ఈ ఇయర్ ఏ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేయనట్టు నేను ప్లాన్ చేశాను. వాళ్ళు ఎంత ట్రై చేసినా ఒక్కడు కూడా స్టేజ్ ఎక్కలేరు.
ఇదిగో చూడు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈ కాలేజ్ మొత్తం వాడు అసహ్యపడ్డం చూడాలి. ఏదైనా క్రిమినల్ గా ఆలోచించి మన గ్రూప్ పరువు కాపాడు, అది చాలు.
అది నువ్వు వచ్చి వాడికి చెప్పాలా? అది వాడు ఆల్రెడీ ప్లాన్ చేసేసాడు.
హాయ్ నందు, నువ్వు ఇక్కడే ఉన్నావా? మీరందరూ వెళ్ళండి రా, నేను వాడితో కంబైన్ స్టడీస్ చేయాలి.
కంబైన్ స్టడీయా? ఏయ్, నేను ఎగ్జామ్ రాసే ఐడియాలోనే లేను. నువ్వు ఇప్పుడు ఒక పని చెయ్యి, ఇంకెవరినైనా చూసుకో.
ప్లీజ్ నందు, వద్దని చెప్పొద్దు.
మామ, ఆడపిల్లలు రిక్వెస్ట్ చేస్తే నేను ఆగలేకపోతున్నాను రా. నువ్వేం కంగారు పడుకో. నీకేం కావాలి? కంబైన్ స్టడీ చేయడానికి ఒక పిల్లగాడు కావాలి అంతే కదా? నీకు పార్ట్నర్ గా నేనున్నాను, ఓకే కదా? ఏమంటావు మామా?
దివ్య, నీతో ఒక్కరోజు కాదు లైఫ్ లాంగ్ కంబైన్ స్టడీ చేయడానికి నేను సిద్ధం. నువ్వు సిద్ధమా? ఏం చేస్తుందిరా? మీ అందరికీ ఒక వారం ట్రీట్ కన్ఫర్మ్ రా.
ఇదిగో
గోలీ. ఏంటి గోలీ? నాకే గోలీ ఇస్తావా? నిన్ను
కూర్చోరా.
Cool down.
దివ్య, ఈడికంటే సూపర్ మనిషి ఇంకోడు ఉన్నాడు, చూపిస్తా నాకు. రే బాబా సైకిల్ రండిరా నా బంగారాలు, ఎట్రండి.
ఎందుకడ మమ్మల్ని ఎగతాళి చేస్తున్నావు?
మీరు ఎలా ఉంటే ఎలానే పిలుస్తారా?
నా గురించి మీకు తెలుసా? తెలివి లేదనుకుంటున్నారా?
నీకు పూర్తిగా తెలివి ఉంది.
సరే, నన్ను ఎందుకు పిలిచావు?
ఏమి లేదురా, దాంతో కంబైన్ స్టడీ చేయడానికి పార్ట్నర్ కావాలట. నువ్వు వెళ్తావా?
వెళ్తాం.
వీళ్ళతో వెళ్ళడానికి నేనే సిద్ధంగా లేదు.
సరే పోనీ వదిలేయండి రా. మీరిద్దరు కంబైన్ స్టడీ చేయాలా? మీ ఇద్దరికి
వీళ్ళిద్దరూ బాగా తెలుగు గల వాళ్ళంట, మనకేం తెలియదు అంటున్నారు.
మామా విక్కీ, నవ్యాస్ నీతో ఫోన్ ఇవ్వమన్నాడు.
విక్కీ గెలిచే మ్యాచ్లో నువ్వు డ్రాప్ అయినందుకు కంగ్రాట్స్.
నాకు కాదు, రెఫరీకి చెప్పు.
అయితే మ్యాచ్ ఫిక్సింగా?
మా వాడొకడిని రెఫరీ చేశాము, టైమింగ్ చూసి వాడు ఆఫ్ సైడ్ ఇచ్చాడు. ఇది కూడా వాళ్ళకి తెలియదేంట్రా?
Run the track, run the track, run the track, and nobody look back. Them say, run the track, run the track, hey, run the track, and nobody look back. Football మ్యాచ్లో సైడ్ లైన్ రెఫరీకి డబ్బులు ఇచ్చి మమ్మల్ని మోసం చేసావా?
Everything is fair in love and war. గెలవడానికి కోసం ఇలాగే చేయాలి మిత్రుడా. ఇదంతా నీలా చిన్న పిల్లలకి అర్థం కాదు.
ఏయ్!
<laughs> హలో మిస్టర్ డూప్లికేట్, ఎంత ధైర్యంరా నీకు? నా పేరు చెప్పి పూర్ణిమ ఫ్యామిలీని ఫూల్ చేశావు. ఇంకా నీకు ఆ బుద్ధి మారలేదా? ఎందుకురా నా దగ్గర ఎప్పుడు పట్టుబడుతూ ఉంటావు? నా పేరుతో నువ్వు గెలవబోతున్నావా? ఆట ఇంకా పూర్తవలేదు, ఇప్పుడే ప్రారంభమయ్యింది.
వీళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు. వీళ్ళని పోలీసులకు అప్పగించి కాళ్ళు చేతులు విరగ్గొట్టించాలి. అప్పుడే బుద్ధి వస్తుంది.
Don't worry uncle, వాడింకిటి పక్కకి రాడులేండి. వాడికి నేనెవరనేది బాగా తెలుసులేండి.